హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to Devi sarees with Bhageera. ఈరోజు చూపిస్తున్న శారీస్ వన్ ఫిఫ్టీ శారీస్ ఏంటంటే one fifty rupees sarees plus shipping extra ఉంటుంది. ఆన్లైన్ పేమెంటే. చూడండి, white and blue and pink saree, only one fifty plus shipping extra ఉంటుందండి. చూడండి, ఇది పళ్ళు, టోటల్ శారీ అంతా ఇలా ఉంటుంది. Only one fifty plus shipping అండి. Two sarees three hundred plus shipping. Sarees ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి డిస్క్రిప్షన్లో మా నంబర్కి వాట్సాప్ చేయండి. డిస్క్రిప్షన్లో మా గ్రూప్ లింక్ కూడా ఇస్తాను, మీరు జాయిన్ అవ్వచ్చు. జాయిన్ అయినట్లయితే మా నేను పెట్టే వీడియోస్ ప్రతి వీడియోస్ మీకు వెంటనే చూడవచ్చు. ఓన్లీ టెన్ శారీస్, ఒక వీడియోకి టెన్ శారీస్ మాత్రమే ఉంటాయి, పెడతాను, ఎక్కువ పెట్టలేను. ఎందుకంటే ఎవరైనా ఆర్డర్ చేసినా కన్ఫ్యూజ్ కాకుండా నీట్గా అవుతాయని అలా చేస్తుంటాను. ఇది చూడండి, red and blue yellow flowers, అబ్బా ఎంత బాగుందో కలర్. ఇది చూడండి, చూస్తున్నారా? చూడండి, yellow and blue and maroon red పళ్ళు, టోటల్ శారీ ఇలా ఉంటుందండి. పైన వస్తుంది, అది కిందకు వస్తుంది. Only one fifty plus shipping. Saree నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి, వెంటనే వాట్సాప్ చేయండి. ఇంకా మంచి మంచి పెడుతుంటాను శారీస్. డైలీ మా వీడియో వాచ్ చేస్తుండండి. మా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. ఇది చూడండి, బ్లూ, ఇది ఎంత బాగుందో చూడండి, మంచి బ్లూ కలర్, వెరీ నైస్ అండి శారీ. సి డిజైనర్ కాన్సెప్ట్ ఉన్నట్లుంది చూడండి శారీ. యాపిల్ యాపిల్ ఫ్రూట్స్ అండి టోటల్. పళ్ళు, శారీ అంతా యాపిల్ యాపిల్ ఉంది చూడండి. Self design, little dark colour saree ఉంది, లైట్ బ్లూ కలర్లో ఆపిల్స్ వచ్చాయి. చాలా అంటే చాలా బాగుంది శారీ చూడండి. అది పళ్ళు, ఒకసారి ఓపెన్ చేస్తానండి, ఇది నాకే అర్థం కావడం. లోపల కూడా యాపిల్స్ ఉన్నట్టున్నాయి, హాఫ్ అండ్ హాఫ్ శారీ ఉన్నట్టుంది. ఎస్, ఇది హాఫ్ అండ్ హాఫ్ శారీనండి. చూడండి ఇలా ఉంటుంది హాఫ్, చాలా బాగుంటుందండి శారీ. ఇది చూడండి, ఇది కుచ్చుల వరకు వస్తుంది. ఇది అది పళ్ళు అంతా ఆపిల్స్ వస్తాయి. ఇది ఓన్లీ వన్ ఫిఫ్టీన్ అండి. ఇది మడత వేయాలి మళ్ళీ. ఇది చూడండి ఎంత బాగుందో కలర్. ఇది మార్బల్ సిపాన్ ఉన్నట్టుందండి ఈ క్లాత్. చూడండి లైట్ గ్రీన్ ఫ్లవర్స్, ఇది వైట్లో బ్లూ కలర్ ఫ్లవర్స్ వచ్చినాయి. లైట్ వెయిట్ అండి. క్లాత్ అయితే ఎంత బాగుంది, మార్బల్. ఇది మార్బల్ క్లాత్లో ఉన్నట్లు స్మూత్గా ఉంది. ఇది పళ్ళు. టోటల్ శారీ అంతా ఇంక ఇలా ఉంటుందండి. ఓన్లీ వన్ ఫిఫ్టీ. చూడండి శారీ, ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి కింద డిస్క్రిప్షన్లో మా నంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. One saree one fifty, two sarees three hundred plus shipping extra ఉంటుంది. Please share and subscribe to my channel. ఈ శారీ చూడండి ఎంత బాగుంది. చూడండి వెయిట్ కూడా ఉంది శారీ. చూడండి వెయిట్ కూడా ఉంది శారీ. కలర్ చూడండి ఎంత బాగుందో, వెరీ గుడ్. చూడండి వావ్, వెరీ నైస్. చూడండి పళ్ళు డిజైనర్ పళ్ళు మాదిరి ఉంది. సెంటర్లో ఒక ఫ్లవర్ ఇచ్చారు, పెద్ద ఫ్లవర్. ఎంత బాగుంది శారీ. కమ్ బగీరా బగీరా సేట్. చూడండి శారీ అంతా ఇలా ఉంటుంది. కింద పైన సేమ్ బార్డర్ ఉంటుంది. చూడండి శారీ అయితే చాలా బాగుంది. క్లాత్ అయితే ఎంత బాగుందో. Come set only one fifty, shipping extra ఉంటుందండి. శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇది చూడండి yellow and green blue leaves మాదిరి వచ్చింది కదా, మ్యాంగో డిజైన్ మాదిరి. చూడండి మంచి కాంబినేషన్ ఇది కూడా. చూడండి శారీ ఇది చూడండి, ఉండు బగీరా చూడండి. ఇది పళ్ళు, పళ్ళున ఇది కూడా హాఫ్ అండ్ హాఫ్ ఏనండి శారీ. సరే ఇది ఓ చూడండి, వావ్, మంచి కాంబినేషన్ అండి శారీ. చూడండి, ఇది కూడా హాఫ్ అండ్ హాఫ్. చూడండి, ఇది పళ్ళుకి హాఫ్ వస్తుంది, ఇది హాఫ్ వస్తుంది. Only one fifty plus shipping extra ఉంటుంది. ఇది చూడండి, లావెండర్ కలర్ లైట్. చూడండి, ఇది పళ్ళు, ఇది శారీ. గ్లిటర్ వచ్చిందండి. చూడండి, శారీ అయితే ఫుల్ వెయిట్లో బాగుంది శారీ, స్మూత్గా ఉన్నాయండి శారీస్ అయితే. చూడండి, గ్లిటర్తో డిజైన్ వచ్చింది. Only one fifty plus shipping extra ఉంటుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి మా నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ శారీ చూడండి, ఇది కూడా అంతే, వన్ ఫిఫ్టీ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. చూడండి, ఇది పళ్ళు, ఇది శారీ, ఇది శారీ అండి.
జారిపోతున్నాయి సార్ చూడండి. ఇలా only one fifty plus shipping ఉంటుందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వెంటనే మా నెంబర్కు డిస్క్రిప్షన్లో ఉంటుంది, వాట్సాప్ చేయండి. Please share and subscribe to my channel. ఈ శారీ చూడండి, స్మూత్గా ఉన్నాయి శారీస్ అయితే చూడండి. ఇది పళ్ళు, ఇది శారీ. ఓకేనా? శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మా నెంబర్కు వాట్సాప్ చేయండి. Please subscribe to my channel. ఈ శారీ చూడండి ఎంత బాగుందో చూడండి. ఓన్లీ వన్ ఫిఫ్టీన్ అండి ఈ saris. Please share and subscribe to my channel. చూడండి పళ్ళు, ఇది పళ్ళు, ఇది టోటల్ శారీ చూడండి ఇలా ఉంటుంది. Only one fifty plus shipping extra ఉంటుందండి. Two saris three hundred plus shipping ఉంటుంది. ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి కింద డిస్క్రిప్షన్లో మా నంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. గ్రూప్ లింక్ కూడా ఇస్తున్నాను, గ్రూప్ లింక్లో కూడా జాయిన్ అవ్వాలనుకుంటే లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది, జాయిన్ అవ్వచ్చు. మీరు జాయిన్ అయినట్లయితే నేను పెట్టే వీడియోస్ వెంటనే మీరు చూడొచ్చు.